నమస్తే మిత్రులారా, నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం సుస్వాగతం. నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో మన డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్క గారు త్వరలోనే మెగా DSC జాబ్ క్యాలెండర్ తయారు చేస్తున్నామని ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. నిరుద్యోగులకు అండగా ఉంటామని వెల్లడి, టీఎస్పీఎస్సికి నలభై కోట్లు కేటాయింపులు. అయితే వాస్తవంగా గమనించినట్లయితే టీఎస్పీఎస్సికి నలభై కోట్లు కేటాయించడం మంచిదే. అదే రకంగా టీఎస్పీఎస్సిలో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో తమకు ఉద్యోగస్తులు రిక్రూట్మెంట్ చేసుకునేటువంటి పరిస్థితి అయితే తప్పకుండా ప్రభుత్వం చేయాలి, ఎందుకంటే చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి. అదే రకంగా DSC గురించి ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే ఇన్ని రోజులు DSC నెల రోజుల్లోనే అయిపోతుంది, వచ్చిన కూడా DSC వేస్తామనేటువంటి చెప్పడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో ఎందుకు DSC వేయడం లేదనేటువంటిది అంతు చిక్కనటువంటి విషయం. అసలు నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అనేటువంటిది ఎదురు చూసి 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 గత ప్రభుత్వంలో చాలా తక్కువ పోస్టులు వచ్చినాయి. మరి ఇప్పుడన్నా పోస్టులు వస్తాయని ఆలోచిస్తే ఇప్పుడు కూడా త్వరలోనే అనేటువంటి పదం మళ్ళీ వాడుతున్నారా అని నిరుద్యోగులు అయితే ఒక రకమైనటువంటి మానసిక వేదనను భరిస్తూ ఉన్నారు. నిజంగా ఏ ప్రభుత్వం వచ్చినా DSC పైన స్పష్టమైన వైఖరి అనేటువంటిది తెలియజేయడం లేదు. అసలుకి DSC నోటిఫికేషన్ వస్తుంది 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 అంటారు. ఒకవేళ మనకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం అయితే మార్చిలో ఎలక్షన్ కోడ్ అనేటువంటిది రావడానికి అవకాశం ఉందన్నట్టు తెలుస్తుంది కాబట్టి ఫిబ్రవరి థర్డ్ వీక్లో ఇంతకుముందు అనుకున్నాము, కానీ మార్చిలో రావడానికి అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా DSC వేయడానికి అనుకూలంగానే ఉంటుంది అనేటువంటిది ప్రాథమికమైనటువంటి సమాచారం. సో ఏ ఏదైతేనేమి నిన్న భట్టి విక్రమ విక్రమార్క గారు మనకు జాబ్ క్యాలెండర్ తయారు చేస్తున్నాం అనేటువంటిది ప్రకటన చేయడం అనేటువంటి జరిగింది. కానీ త్వరగా DSC వేయడం అనేటువంటిది మంచిది, ఎందుకంటే దానికోసం ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కు ఒక క్లారిటీ వస్తుంది. అసలు ఎన్ని వేల పోస్టులతో DSC వేస్తారు అనేటువంటిది ఒక విషయం అనేటువంటిది స్పష్టంగా చెప్తే బాగుంటుంది. కొంతమంది అంటారు ఏడు వేలతోటి అంటారు, కొంతమంది ఐదు వేలతోటి అంటారు. కాబట్టి ఈ రకంగా ఉన్నటువంటి దాంట్లో మెగా DSC ఎలా అవుతుంది అనేటువంటిది ఒకసారి ప్రభుత్వం అయితే గ్రహించాలి. ఎందుకంటే ఆగి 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 ఉన్నటువంటి ఐదు వేల పోస్టులకు మీరు ఐదు వేల పోస్టులు వేస్తే మెగా DSC కాదు. కాబట్టి తప్పకుండా అయితే మెగా DSC వేయడానికి ప్రయత్నం అయితే చేయాలి. అదేవిధంగా గురుకుల ఫలితాలు ఎప్పుడు రావచ్చు అనేటువంటి చాలామంది అడుగుతూనే ఉన్నారు. ఏ క్షణమైనా ఎప్పుడైనా గురుకుల ఫలితాలు రావచ్చు. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో గురుకుల ఫలితాల్లో డెమో అనేటువంటిది ఉంది. ఆ డెమో అనేటువంటిది మార్కులు కలుపుతారా లేకుంటే కలపరా ఫలితాలలో అనేటువంటిది మనకు తేలాల్సి ఉంది. బట్ డెమో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఉండాల్సిందే అనేటువంటిది, అంటే నోటిఫికేషన్ ఉంది కాబట్టి తప్పకుండా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా కాన్వకేషన్ అనేటువంటిది ఎలా సార్ మా దగ్గర లేదు అని చాలామంది చెప్తున్నారు. అయితే కాన్వకేషన్ నిన్న పోయినప్పుడు వెరిఫికేషన్ పోయినప్పుడు కొంతమందికి అడిగాము, కాన్వకేషన్ అనేటువంటిది కంపల్సరీ ఉండాల్సిందే అని చెప్తున్నారు. బట్ మా దగ్గర లేదు కదా సార్ అని చెప్తే లేదు, కానీ అప్లై అయితే చేయాల్సిందే, అప్లై చేయండి, ఎందుకంటే ఇప్పుడు కాకుండా రేపు అప్లై అనేటువంటిది అవసరము. ఇంకోటి కాన్వకేషన్ అనేటువంటిది జీవితంలో కంపల్సరీ తీసుకోవాల్సిందే కాబట్టి అప్లై చేయండి.
మీకు డేట్ ఇస్తాము, దాదాపు ఒక ట్వంటీ డేస్ అయితే పడుతుంది మీకు. మీరు అప్లై చేసినటువంటి రిసిప్ట్ ఉంటే అది వచ్చినప్పుడు మీరు చూపించుకుంటే సరిపోతుంది. వచ్చి ఇగో మేము సబ్మిట్ చేస్తున్నాం సార్ అనేటువంటిది మీరు చెప్తే సరిపోతుంది అని చెప్పడం అనేటువంటిది జరిగింది. సో ఏది ఏదైతేనే మిత్రులారా, ఒక పకడ్బందీ ప్లానింగ్ తోటి మనమైతే చదువుతూనే ఉండాలి. ఎందుకంటే నా పేపర్లో వచ్చినప్పుడే నోటిఫికేషన్ గురించి ఏం రావడం లేదు ఎలా అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. పేపర్లను చూసి మనం ప్రిపరేషన్ను ఆగిపోతే ఆగమైపోయేది మనమే. పేపర్లో వచ్చినప్పుడే బాగా ఇంట్రెస్ట్ రావడము, పేపర్లో లేనప్పుడు ఇంట్రెస్ట్ పోవడం అనేటువంటిది ఉండొద్దు. ఒక కన్సిస్టెంట్ మెయింటైన్ చేసి ముందుకు వెళ్తే తప్పకుండా అనుకున్నది సాధించగలుగుతారు. సో ఎనీ హో మిత్రులారా, ఇప్పటివరకు మన వీడియోని చూసినట్టయితే ఒకసారి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.